Hi hello, welcome back to my channel Handhapat 2020. ఈరోజు కద్దు దాల్చా రెసిపీ చూసేద్దామా? ముందుగా నేను హాఫ్ కప్పు శనగపప్పు తీసుకున్నాను, అలాగే హాఫ్ కప్పు కందిపప్పు తీసేసుకున్నాను. వీరెండింటిని మంచిగా కడిగేసేయాలి 2 టైమ్స్. కడిగిన తర్వాత మంచిగా వాటర్ పోసి సరిపోయేంత 5 విజిల్స్ వచ్చేదాకా పొయ్యి మీద పెట్టేసుకుందాం. మీ దగ్గర టైం ఉందనుకోండి, ఇంకొంచెం సేపు నానబెట్టండి, తొందరగా ఉడికిపోయిద్ది. 2 విజిల్స్ వస్తే అయిపోయిద్ది. సో ఇప్పుడు మనం 5 విజిల్స్ వచ్చేదాకా పెట్టేసుకొని అప్పటి వరకు చింతపండు నానబెట్టుకొని మనకు కావాల్సిన వెజెస్ అన్నీ కట్ చేసేసుకుందాం. కద్దు దాల్చా కాబట్టి మెయిన్ సొరకాయ, దీనిలో సొరకాయని పొట్టు తీసేసి మంచిగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇంత ఇంత పెద్దగా కట్ చేసుకోవాలి పీసెస్. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకుందాం. దానిలోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని సాజీరా, లవంగాలు, ఇలైచి, దాల్చిన చెక్క వేసుకొని అది మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అవి మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు, 1.5 స్పూన్ కారం వేసాను నేనైతే. మీకు టేస్ట్కి సరిపడా మీరు వేసేసుకోండి. అలాగే సాల్ట్ రుచికి తగినట్లు. తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత నేను 250 గ్రామ్స్ మటన్ తీసుకున్నాను, అది కూడా వేసి మంచిగా కలుపుకున్నాను. తర్వాత 2 టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను పెద్దగా, అవి కూడా వేసేసి ఒక్క 2 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, టమాటోస్ కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక్కసారి కలిపి కుక్కర్ మూత పెట్టుకొని 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. ఆలోపు పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు పప్పుని మెదుపుకుందాం. మంచిగా ఉడికిపోయిందండి పప్పు. ఇప్పుడు దీనిలోకి చింతపండు రసంని వేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకుందాం. మనకి ఎంత చిక్కదనం కావాలో చూసుకొని వాటర్ కలుపుకుంటే సరిపోయిద్ది. 5 విజిల్స్ వచ్చేసాయి మటన్. ఒక్కసారి మూత తీసి చూసి మనం ఇందాక సొరకాయని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పీసెస్ అన్నీ వేసేసి ఒక్క విజిల్ వచ్చేదాకా పెట్టాలి. మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక్కసారి కలుపుకుంటే సరిపోయిద్ది. మళ్ళీ 1 విజిల్ పెట్టిన తర్వాత మూత తీసి చూద్దాం. సొరకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. వావ్! ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని దీనిలోకి మనం రెడీ చేసిన కర్రీ అండ్ పప్పు పులుసు అన్నీ ఒకే దాంట్లో వేసి మంచిగా కలుపుకొని ఒక 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా 4 భాగాలుగా కట్ చేసుకొని వేసుకున్నాను నేను. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్క 5 నిమిషాలు మరిగించుకోవాలి. చాలా టేస్ట్ ఉండిద్ది. 5 మినిట్స్ అయింది. ఇప్పుడు చూద్దాం, చాలా బాగా మరుగుతుంది.
ఇప్పుడు దీనిలోకి హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. మరోసారి కలుపుకొని మూత పెట్టి ఇంకొక 10 మినిట్స్ సిమ్లో, లో ఫ్లేమ్లో ఇట్లా బాయిల్ అయితే టేస్ట్ బాగుంటుంది. రెడీ అయిపోయింది కద్దు దాల్చా, మటన్ కద్దు దాల్చా బగారా రైస్తో చాలా బాగుండే. ట్రై చేయండి. అంతవరకు బాయ్ బాయ్.